జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి. ఈ బోనాల అది మన రాష్ట్ర తెలంగాణ బోనాల పండుగ. మరి హయత్ నగర్ లో మనము బోనాల పండుగ జరుపుకోవడం జరిగింది. అమ్మవారి దీవెన వల్ల పాడి పంటలు, మన చెరువులు, కుంటలు అన్ని మంచిగా నిండి అంత సుఖశాంతులతోటి ఆ పెద్దమ్మ దీవెనతోటి అందరూ మంచిగా బోనాలు అంగరంగ వైభవంగా బోనాలు జరుపుకోవడం జరిగింది. అందరూ మన హనుమాన్ యువజన సంఘము మరి ముద్రా సహకార సంఘము అందరి సహకారంతో ఈ పెద్దమ్మ గుడి దగ్గర పోచమ్మ గుడి మరియు కట్టమైసమ్మ మరి పెద్దమ్మ గుడిలో అంగరంగ వైభవంగా ఒక గత 15 సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది. ఒక 5-6 వేల మంది పూజకు రావడం జరిగింది. అంత వైభవంగా జరిగింది. అంత సుఖ సంతాలతో అందరూ గ్రామ ప్రజలు మరియు అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి ఆ అమ్మవారి దీవెనతోటి జై పెద్దమ్మ తల్లి, అందరూ మంచిగా ఉండాలని దీవిస్తున్నా. మరీ పెరిగింది. మామూలుగా పోయినసారి కంటే ఈసారి డబుల్ పెరిగింది. ఒక పోయినసారి ఒక 5,000 అయితే ఈసారి 15,000 దాకా వచ్చే జనసేన చుట్టుముట్టు గ్రామాలలో కాని వాళ్ళు చాలా చాలా వైభవంగా మంచిగా పోతరాజులతోటి మంచిగా వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఇబ్బంది కలగకుండా ప్రసాదం కానీ మామూలుగా పులిహోర అన్ని ఏం మంచినీళ్ళు అంతా మంచిగా జరపడం జరిగింది. ప్రజలకు లోటు లేకుండా మంచిగా చేయడం జరిగింది.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర పండుగ అయినటువంటి బోనాల పండుగ సందర్భంగా హయత్ నగర్ లో ముద్రా సహకార సంఘం ఆధ్వర్యంలో హనుమాన్ యువజన సంఘం వారి సహకారంతో పెద్దమ్మ గుడి, కట్టమైసమ్మ గుడి, పోచమ్మ తల్లి దేవాలయ కమిటీ సభ్యుల సహకారంతో ఈ యొక్క హయత్ నగర్ లో బోనాల పండుగను అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతున్నది. ఇప్పటి వరకు కూడా దాదాపు ఒక 10,000 మంది దర్శనానికి రావడం జరిగింది. ఇంకా దాదాపు 10 గంటల వరకు కూడా ఈ యొక్క బోనాల కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. ఈ యొక్క బోనాల సందర్భంగా అమ్మవారిని మా దేశ ప్రజల తరఫున, రాష్ట్ర ప్రజల తరఫున, హయత్ నగర్ గ్రామం తరఫున అమ్మవార్లు ఈ యొక్క ప్రజలందరినీ చల్లగా చూసి పాడి పంటలతో చక్కటి వర్షాలను కురిపించి అందరినీ చల్లగా కాపాడాలని చెప్పి ప్రార్థించుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులు కూడా ఇక్కడ మన గుడికి రావడం జరిగింది. మధు యాష్కి గౌడ్ గారు, మల్రెడ్డి రామరెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్ జీవన్ రెడ్డి గారు, ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు కూడా ఈ యొక్క దేవాలయానికి సందర్శించి మరి అమ్మవారిని దర్శించుకోవడం కూడా జరిగింది. వారికి గ్రామ ప్రజలందరూ కూడా అమ్మవార్లు ఎల్లప్పుడూ అశేష ఆశీర్వాదాలు ప్రసాదించాలని చెప్పి ప్రార్థించుకుంటున్నాం.
ఇక్కడ వచ్చి ఇచ్చేసిన భక్తులకు అందరికీ పెద్దమ్మ తల్లి తరపున ధన్యవాదములు. ఈ అమ్మవారిని మేము కోరుకున్నది ఏమన్నా మంచి వర్షాలు పడి ప్రజలని ఏ ఇబ్బంది లేకుండా పంటలు అన్ని మంచిగా పండి అందరూ ప్రజలు సుఖ సంతోషంతో ఉండాలని కోరుతున్నాము. అట్లనే మా ముద్రా సహకార సంఘము మరియు హనుమాన్ యూత్ క్లబ్ తరపున మా హయత్ ప్రజలకు ధన్యవాదములు తెలుపుతున్నాం. అమ్మవారి ఆశీస్సులు అందరి ప్రజలకు ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. జై పెద్దమ్మ తల్లి.
జై పెద్దమ్మ తల్లి.